హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel mee andari aadapaduchu. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో నాకు నెలకి సరిపడా గ్రాసరీస్ నేను ఎలా తెచ్చుకుంటాను, అలాగే నాకు నెలకు గ్రోసరీస్కి అయ్యే ఖర్చు ఎంత, దాంతోపాటుగా ఇంట్లో ఉండే వాటిని కొంచెం తెలివిగా యూజ్ చేసుకుని గ్రోసరీస్ని కానీ ఐటమ్స్ని కానీ ఆర్గనైజ్ చేసుకుని మనీని ఎలా సేవ్ చేసుకుంటాను, వాటితో పాటుగా ఇవాళ హెల్దీ రెసిపీస్ వచ్చేసి multigraindosa, అలాగే దాంట్లోకి కమ్మని టమాటా చట్నీ 5 నిమిషాలు రెడీ అయిపోతుందండి. దాంతోపాటుగా కమ్మని kandapulusu ఎలా పెట్టాలో ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ ముందు రోజే మల్టీగ్రెయిన్ దోశకి పప్పులన్నీ నానబెడుతున్నానండి. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు నిండుగా మినపప్పు, అలాగే ఒక కప్పుతో కొర్రలు, ఒక కప్పు ఉలవలు, అరకప్పు శనగపప్పు, ముప్పావు కప్పు రాగులు వేస్తున్నానండి. వీటన్నిటితో పాటుగా 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి తర్వాత మంచినీళ్ళు పోసి 8 గంటలు నానబెట్టాలి. నేనైతే ఉదయాన్నే నానబెట్టేస్తానండి. పిల్లలకి లంచ్ బాక్సెస్ తయారు చేసేటప్పుడే నానబెట్టేస్తాను. ఈవినింగ్ గ్రైండ్ చేసేస్తాను అనమాట. అప్పుడు మరుసటి రోజుకి చక్కగా పులుసు ఉంటుంది. ఇలా మల్టీగ్రెయిన్స్తో చేసుకున్న దోశలు రెండు తిన్నా చక్కగా కడుపు నిండిపోతుంది, త్వరగా ఆకలి కూడా వేయదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే వీటన్నిటిలో కూడా రిచ్ ఫైబర్ ఉంటుంది, మనకు కావాల్సిన మంచి పోషకాలు కూడా ఉంటాయి. వేసవికాలం అయితే కనీసం 4 గంటలు పులిస్తే సరిపోతుందండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చలికాలం అయితే త్వరగా పులవదు కాబట్టి నైట్ రుబ్బేసుకొని ఉదయం వరకు అలా ఉంచేసి వాడుకున్నంత వాడుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది వచ్చేసి ఆ మరుసటి రోజు ఉదయం అండి. మా లక్కీకి లంచ్ బాక్స్ లేదనమాట. హాఫ్ డే మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఉదయాన్నే మొహం కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లంతా ఒకసారి ఇలా చిమ్మేస్తానండి. నైటే గిన్నెలు అవి కడిగేసి ఉంచుకుంటాను కాబట్టి కిచెన్ అంతా నీట్గా ఉంటుంది. ఇంకా విడిచిన బట్టలు అవి ఏమైనా ఉంటే అవన్నీ వాషింగ్ మెషిన్లో వేసేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇదిగోండి ముందు పూజ అయితే చేసేసుకుంటాను. ఉదయాన్నే పూజ అయిపోయింది అనుకోండి, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నాకు కూడా ఏ హడావిడి ఉండదండి, నిదానంగా వంట చేసుకుంటాను. ఇంకా వేళ మా లక్కీకి లంచ్ బాక్స్ కూడా లేదు, ఓన్లీ బ్రేక్ఫాస్టే కాబట్టి ఇంకా వాడికి రెడీ చేసి ఇచ్చేస్తే సరిపోతుంది కదా బ్రేక్ఫాస్ట్. తర్వాత మేము వేసుకొని తినొచ్చు. అందుకని ముందు ప్రశాంతంగా ఇదిగోండి ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. దేవుళ్ళందరికీ అలంకరించిన పువ్వులు కూడా మన గార్డెన్లోవేనండి. మన గార్డెన్లో పువ్వులతోనే చక్కగా దేవుళ్ళందరినీ ఇలా అలంకరించుకుని పూజ చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది కదండి. ఇక పిండి అయితే ముందు రోజు నైటే రుబ్బేసి ఉంచేసానండి. చూడండి మరుసటి రోజుకి చక్కగా ఇలా పులుసు ఉంటుందన్నమాట. మీకు ఇంకా బాగా చలిగా ఉంది, ఉదయానికి పిండి పులవట్లేదు అని అనుకున్నారనుకోండి, ముందే రుబ్బు పెట్టుకున్న దోసల పిండి ఏదైనా పాతది ఉంటే అది 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఇందులో కలుపుకోండి, పిండి త్వరగా పులుస్తుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసేసుకొని మొత్తం కలిపేశాను. తర్వాత ఇదిగోండి దోశలు అయితే వేసేస్తున్నాను. దోశలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి దోశలు కూడా మధ్య మధ్యలో హోల్స్ వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి క్రిస్పీగా కావాలైనా అలా కూడా వేసుకోవచ్చండి.
Dosa పైన ఇలా హోల్స్ వచ్చాయనుకోండి, పిండి చక్కగా పులిసిందని అర్థం. మా లక్కీ వెళ్ళే టైంకి చట్నీ ఇంకా ప్రిపేర్ చేయలేదండి. అమ్మ నాకు కారపొడి చాలు, కొంచెం అది స్ప్రింకిల్ చేసేసి ఇచ్చేయి, తినేసి వెళ్ళిపోతానన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి నెయ్యి వేసి కాల్చి ఇదిగోండి కారపొడి జల్లేసి ఇచ్చేసాను అనమాట. పిల్లలు వెళ్ళే టైంకి హడావిడి లేకుండా ఉండాలంటే ముందు రోజు నైటే వాళ్ళకి కావాల్సిన యూనిఫామ్స్, అలాగే నార్మల్ డ్రెస్సులు అనుకోండి, సివిల్ డ్రెస్సులు అనుకోండి, సివిల్ డ్రెస్సులు కన్నా ఐరన్ చేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి మనం పీస్ఫుల్గా ఉండొచ్చు, వాళ్ళని కూడా నిదానంగా పంపించవచ్చు. ఇక్కడ టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. టమాటాలను ఇలా సగాలుగా కట్ చేసి గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, సగం కొత్తిమీర కట్ట, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవన్నీ ఉడకడానికి కొంచెం నీళ్ళు కూడా వేసానండి. దాంతోపాటుగా కొంచెం చింతపండు కూడా వేసి ఇదిగోండి ఒక్క 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకబెడితే ఇలా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకోవాలండి. ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఉప్పుతో పాటుగా కొంచెం పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా చేసుకున్న టమాటా చట్నీ ఇడ్లీలోకైనా దోశల్లోకైనా అప్పటికప్పుడు చేసుకునే పునుగులు ఉంటాయి చూడండి, చల్ల పునుగులు, వాటిల్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీని తాలింపు వేసుకుంటున్నాను. గిన్నెలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా చట్నీ అందులో వేసేసి స్టవ్ ఆపేసుకోవటమేనండి. టమాటా చట్నీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇడ్లీలో కానీ పునుగుల్లో కానీ అయితే ఇంకా చట్నీ కొంచెం పలచం చేసుకోవచ్చు, దోశల్లో కాబట్టి అలా ఉంచేసాను అన్నమాట. ఇక తర్వాత అప్పటికి నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదండి. kanda కోసేసి ముక్కలు ఉడకబెట్టేస్తే ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇదిగోండి kanda తీసుకొని ఇలా పీల్ చేస్తున్నాను.
కందని పీల్ చేసేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే చేతులు బాగా దురద పుడతాయి. 2-3 సార్లు ఉప్పు నీళ్ళల్లో చేతుల్ని కడుక్కున్న తర్వాత తుడిచేసుకొని చేతులకి నూనె రాసుకొని అప్పుడు చూడండి ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ ముక్కలను కూడా ఉప్పు నీళ్ళలో 2-3 సార్లు కడగాలండి. తర్వాత ఇదిగోండి మంచినీళ్ళు పోసి అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ముందే ఉడకబెట్టేసుకోవాలి. ఇలా ముందే ఉడకబెట్టి కూరల్లో వాడుకోవడం వల్ల ఆ దురద ఏమైనా ఉంటే అది కూడా పోతుంది. ఫ్రై చేస్తే మాత్రం ఇంకా చిన్న ముక్కల్లాగా తరుక్కొని ఉప్పు నీళ్ళలో ఒక 10 నిమిషాలు అలా నానబెట్టేసిన తర్వాత వాడుకుంటే మంచిది. ఇక తర్వాత kanda ముక్కలు ఉడుకుతూ ఉన్నాయి. ఈలోపు బ్రేక్ఫాస్ట్ చేసేసానండి. ఒక్క కాఫీ తాగి అప్పుడు మిగిలిన పనులు చూసుకుంటాను. చూడండి kanda ముక్కలు లోపల అసలు గట్టితనం లేకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి పులుసు తయారు చేస్తున్నాను. మూకుళ్ళో పులుసుకి తగినట్లుగా కొంచెం నూనె అయితే వేసుకున్నాను. kanda ముక్కల్ని స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేశానండి. నూనెలో ఆవాలు, జీలకర్ర వేసి ఇదిగోండి కొన్ని మెంతులు కూడా వేశాను. మెంతులు వేసుకుంటే పులుసులో అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కూడా ఎర్రగా వేగిపోయేంత వరకు వేపుకోవాలన్నమాట.
ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగిపోయిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని ఇవి త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసి మొత్తం అన్నీ కలిసేటట్లు ఒకసారి కలిపి మూత పెట్టామనుకోండి త్వరగా మగ్గిపోతాయి. ఇందులోకి పులుసు కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ముందే శుభ్రంగా కడిగి ఇలా నానబెట్టి ఉంచానండి. ముందే నానబెట్టి ఉంచుకోవడం వల్ల పులుసు ఈజీగా తీయడానికి అవుతుందన్నమాట. చూడండి, ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను కూడా కట్ చేసి వేసానండి. టమాటాలు చక్కగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మీరు టమాటా ప్యూరీలా చేసేసి వేసుకున్నా పర్వాలేదు, నేనైతే ముక్కలే వేసేసుకున్నాను. తర్వాత వాషింగ్ మెషిన్లో వేసిన బట్టలు కూడా ఆరబెట్టేశానండి. ఇదిగోండి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి లోపు. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, కొంచెం ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకొని చింతపండు రసం నుంచి ముందే చింతపండు రసం తీసి ఉంచుకున్నానండి. ఆ రసాన్ని మొత్తం వేసేసిన తర్వాత ఇందులో ఉప్పు, పులుపు, మనం వేసిన కారం చక్కగా బ్యాలెన్స్ అవ్వాలంటే ఏ పులుసు కూరలోనైనా చిన్న ముక్క బెల్లం వేసుకున్నామనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, కానీ అసలైన పాత పద్ధతిలో kandapulusu అంటే ఇలాగే పెట్టేవాళ్ళు, టేస్ట్ కూడా చాలా బాగుండేది. వేసిన చింతపండు పులుసు చక్కగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగిన తర్వాత అప్పుడు కంద ముక్కలు వేసేసి, కంద ముక్కలు వేసిన తర్వాత ఉప్పు సరి చూసుకొని ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేటట్లు కలుపుకొని ఇంకా పులుసు రెడీ అవుతుందనగా లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక పక్కన పులుసు రెడీ అవుతుండగానే చూడండి ఇంకా వంట కోసం అయిన గిన్నెలన్నీ కూడా ఇలా కడిగేసుకున్నాను. ఇదిగోండి పులుసు చక్కగా ఇలా ఉడికిపోతే సరిపోతుంది, పులుసు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు చూడండి పాలు కుక్కర్లో ఎలా మరగబెట్టాలో చూపిస్తున్నాను. ఇక్కడ చిన్న విజిల్ ఉంటుంది చూడండి, ఆ విజిల్ తీసేస్తే వచ్చేస్తుంది. దాని లోపల ఇలా కొంచెం నీళ్ళని ఫిల్ చేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న గ్లాసులో పావు వంతు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు ఫిల్ చేసుకున్న తర్వాత ఆ విజిల్ని టైట్ చేసేసి ఇదిగోండి మాకు పాలు బాటిల్స్తోనే తీసుకొస్తారండి, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా పొలం నుంచి తీసుకొస్తారనమాట. బాటిల్స్ కడగడానికి నాకు వీలు కుదరట్లేదని చెప్పేసి గ్లూకోజ్ బాటిల్ ఇలాంటిది ఉంది, అది ఇచ్చానన్నమాట. ఇది అనుకోండి నీట్గా చెయ్యి పెట్టి క్లీన్ చేసేసుకుంటే పాలవాసన అది ఏమీ రాకుండా ఎప్పటికప్పుడు చక్కగా నీట్గా అయిపోతుంది. 2 రోజులకు ఒకసారి మాత్రం వేడి నీళ్ళు వేసి బాటిల్ నీట్గా కడిగి పెడతాను. క్యాన్ ఇస్తే క్యాన్తో తీసుకురావడం కుదరదన్నారండి, ఎందుకంటే వాళ్ళు చాలా బాటిల్స్ పొలంలోనే ఫిల్ చేసేసి తీసుకొస్తారనమాట. అన్ని క్యాన్లు తేవాలంటే వాళ్ళకి కుదరదు కదండి, వాళ్ళకి బాటిల్సే ఈజీగా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఇలాంటి బాటిల్ ఇస్తానన్నమాట, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఒక్క 2 నిమిషాలు మరిగిస్తే kandapulusu చక్కగా రెడీ అయిపోతుంది. పాలు మరిగించే ముందు ఇలా ఒకసారి వడపోస్తాను అనమాట. వడపోసిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి పాల్లో వేసేస్తాను, పాలు మరిగేటప్పుడు అడుగంటకుండా. తర్వాత పాలు బాటిల్లో ఒకసారి ఇలా వాటర్ మొత్తం ఫిల్ చేసేసి
అందులో ఎంతో కొంత పాల శాతం ఉంటుంది కదండి, ఇది ఇలా తీసుకెళ్ళి మొక్కలకి వేస్తానండి. మెయిన్ మనీ ప్లాంట్స్కి వేసామనుకోండి వాటికి మంచి ఫర్టిలైజర్గా యూజ్ అవుతుందన్నమాట. మరీ ఎక్కువ పాలు యూజ్ చేయకూడదండి. ఒక్క లీటర్కి ఒక 5 ml అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అడుగున అంటుకున్న పాలతో వాటర్ వేసాం కదా, ఆ పాల శాతం ఎంతో కొంత ఉంటుంది కాబట్టి మనీ ప్లాంట్స్కి చక్కగా పనికొస్తుందనమాట. బాగా పెరుగుతాయి మనీ ప్లాంట్స్ అయితేను. చూడండి, ప్లాంట్స్కి ఇలా వేసేస్తాను. ఇప్పుడు ఇది వింటర్ సీజనే కాబట్టి ఇండోర్ ప్లాంట్స్కి వచ్చేసి ఇదిగోండి ఇలా పాల బాటిల్తో నీళ్ళు, నెక్స్ట్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్ ఉంటుంది చూడండి, అది వేస్తే సరిపోతుంది నాకు. ఒక 5 డేస్కి వన్స్ అలా వేస్తూ ఉంటానండి. ఇక ఏ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వనండి. ఇంకా ఈ వాటర్ ఫర్టిలైజర్స్తోనే ఇండోర్ ప్లాంట్స్ చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇదిగోండి పులుసు పక్కన రెడీ అయిపోయింది కదా, ఇంకా పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను. పులుసులు కానీ కూరలు కానీ ఎప్పుడు వండినా నేను వెంటనే వేరొక డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత పెద్ద పని అనిపించదండి. ఇలా చేయడం వల్ల మనం వంట చేసుకునే గిన్నెలు కూడా నీట్గా ఉంటాయి, వంటగది అంతా కూడా ఎప్పుడు శుభ్రంగా కనిపిస్తుంది. ఇక గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసి ఎండలో ఆరబెట్టేసి వంటగది అంతా ఒకసారి వైపర్తో వైప్ చేసేసుకొని ఉంచుకున్నామనుకోండి వంటగది చాలా నీట్గా ఉంటుంది. ఇక రైస్ అంటారా, తినే అరగంట ముందు వండుకుంటే సరిపోతుందండి. పులుసులో నంచుకోవడానికి అప్పడాలు వడియాలు ఇంకా తినే ముందే ఫ్రై చేసి పెడతానండి, అప్పుడే బాగుంటాయి మరి. ఇదిగోండి ఇంకా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి ఎండలో అయితే పెట్టేశాను. ఇంకా వంటగది అంతా కూడా ఇలా నీట్గా చేసేసుకుంటాను. పాలు మాకు ఎప్పుడు కూడా నైట్ టైమే తీసుకొచ్చేస్తారండి. ఆ వేళ పాలు ఉన్నాయని చెప్పేసి ఇంకా మరిగించలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మరుసటి రోజు మరిగించాను అనమాట. సరే ఎలాగో మరగబెడుతున్నాను కదా, పాల కుక్కర్ని యూజ్ చేయడం బిగినర్స్కి అర్థమవుతుందని చెప్పేసి పాల కుక్కర్ యూజ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
షేర్ చేస్తున్నాను.
పాలు వేస్ట్ అవ్వవు, గ్యాస్ స్టవ్ అస్సలు పాడవదు. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. పండక్కి తెచ్చిన గ్రాసరీస్ అన్నీ సగం సగం తీసి మిగిలినవన్నీ అలాగే ఉంచేసానండి. ఇంకా టైం సరిపోలేదు సర్దడానికి, ఇవాళైతే ఆ పని పెట్టుకున్నాను. ఇప్పుడున్న రోజుల్లో ఏ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకైనా కానీ పాలకి, కూరగాయలకి, గ్యాస్కి, అలాగే రైస్కి, ఇంట్లోకి సరిపడినన్ని గ్రాసరీస్కి అన్నీ కలిపి కనీసం ఒక 15,000 అయితే ఈజీగా అయిపోతుంది కదండి. పిండిలు అవి ఎప్పుడూ కూడా ఒక అర కేజీ అర కేజీ తెప్పించుకుంటానండి. అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. బయటే ఉంటే పురుగు పట్టేస్తున్నాయి ఈ మధ్య, అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో ఎక్కువ ఖాళీ ఉండదు కదా, ఎందుకంటే రుబ్బిన పిండ్లు అవి కూడా పెడుతూ ఉంటాం కదండి, అందుకని చెప్పేసి తక్కువ తక్కువగానే తెప్పించుకుంటాను. సేమియా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెప్పించుకుంటానండి. మా పిల్లలకి ఇడ్లీ కానీ దోశలు కానీ లేనప్పుడు సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అలాగే ఏదైనా స్వీట్ గబుక్కుని చేయాలన్నా సేమియా కానీ సేమియా కేసరి కానీ చేసి పెడితే ఇష్టంగా తింటారు. అందుకని సేమియా మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెప్పించుకుంటాను. అలాగే ఇంట్లోకి సరిపడా మినప్పప్పు, రవ్వలు, ఇదిగోండి పుట్నాలు, పల్లీలు ఇవి మాత్రం కంపల్సరీ అండి. బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడు కూడా ఇవి ఉండాల్సిందే. అప్పుడప్పుడు టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ ఇవి చేస్తూ ఉంటాను, కానీ పుట్నాలు, పల్లీలు ఇవి మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే.
నాకు హెల్త్ బాగోకపోతే తప్ప బయట నుంచి టిఫిన్స్ అవి ఏమీ ఎక్కువగా తెప్పించనండి. ఇంట్లోనే మ్యాక్సిమం చేసి పెడతాను. ఈవినింగ్ స్నాక్స్ కూడా అంతే. నేను గ్రాసరీస్కి వాడే డబ్బాలు అవి కూడా యూనిక్గా ఉండాలి అని ఎప్పుడూ అనుకోనండి. నాకు ఇంట్లో డబ్బాలు చాలానే ఉన్నాయి కనుక అందులోనే నాకు వీలైనట్లుగా నేను రీఫిల్ చేసుకుంటాను. ఇంకా కొంచెం క్వాంటిటీలో తెచ్చుకున్న ఆవాలు, జీలకర్ర ఇలాంటివి ఉంటాయి చూడండి, అవి మనం ఎప్పుడు బ్రెడ్స్ పై అప్లై చేసే జామ్స్ కానీ లేదంటే కాఫీ గ్లాస్ బాటిల్స్ కానీ ఇవన్నీ వస్తాయి కదా, అవి క్వాలిటీ కూడా బాగుంటుందండి. అవి నీట్గా వాష్ చేసేసుకుని ఎండలో ఆరబెట్టిన తర్వాత గ్రాసరీస్ ఫిల్ చేసుకున్నాం అనుకోండి బాగుంటాయి. గ్రాసరీస్ అయితే మేము ఇక్కడ లోకల్ షాప్స్ నుంచే తెచ్చుకుంటామండి. ఇలా తెచ్చుకున్నప్పుడు ఇదిగోండి ఇలా పేపర్స్, నెక్స్ట్ వచ్చేసి కవర్స్ ఇలా వీటితో ఇస్తారన్నమాట. ఈ పేపర్స్ ఏం చేస్తానంటే మనం వెజిటేబుల్స్ పీల్ చేసుకుంటాం కదా, అలా పీల్ చేసేటప్పుడు ఈ పేపర్స్ని వాడుతాను. మీరు అబ్జర్వ్ చేసారో లేదో ఇందాక నేను కందని కూడా ఇలా పేపర్ మీద పీల్ చేశాను కదా, అలా చేసుకోవడం వలన కౌంటర్ టాప్ నీట్గా ఉంటుంది. మనం వెజిటేబుల్ కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటాం కదండి, ఆ పీల్స్ని అలా డైరెక్ట్గా పేపర్తో పాటు తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు, ఈజీగాను ఉంటుంది. మన దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉందనుకోండి, అన్నీ యూనిక్గా ఉండాలి, చూడ్డానికి బాగుండాలి అని కొనుక్కున్నా పర్వాలేదు. ఒకవేళ మన దగ్గర అంత బడ్జెట్ లేదు, మనం వాడుకునే వస్తువులు నీట్గా ఉండాలి, శుభ్రంగా వాడుకోవాలి, అంతే తప్ప ఏ డబ్బాలో వేస్తే ఏముంది చెప్పండి. కొంచెం తెలివిగా ఇలాగా యూజ్ చేసుకొని నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, మనీని సేవ్ చేసుకోవచ్చు, వంటగది చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఏ జాబు చేయట్లేదు కాబట్టి ఇంట్లో కొంచెం పొదుపు చేయడం అలవాటు చేసుకున్నానండి. పొదుపు చేయడం అంటే పిసినారితనం కాదండి, అది కూడా సంపాదించడమే అవుతుంది. అవసరమైనంత వరకు గ్రాసరీస్ తెప్పించుకుంటానండి, అవన్నీ కూడా చక్కగా యూజ్ చేసుకుంటాను. పురుగు అది అస్సలు పట్టనివ్వను, నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. ధనియాల పొడి, మసాలా పొడి, సాంబార్ పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మనకి చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది, ఇంట్లోనే హైజెనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అలాగే ఫ్లేవర్ కూడా అస్సలు పోకుండా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల కొంతవరకు మనీ సేవ్ చేస్తామా. ఇక తర్వాత రోజుకి లీటర్ పాలు తీసుకుంటామండి. మేము 2 టైమ్స్ కాఫీ తాగుతాము. మా పిల్లలిద్దరికీ కూడా నైట్ టైం పడుకునే ముందు పాలు ఇస్తాను. రోజుకి 3/4 లీటర్ అవుతుంది కదండి. 2 డేస్కి వన్స్ అర లీటర్ పాలు మిగిలినట్టే. అవి చక్కగా తోడు పెట్టేస్తాను, పెరుగుకి సరిపోతుంది. అలాగే మేగడ తీసి నెలకొకసారి నెయ్యి తయారు చేస్తాను. ఇలాగా ఒక నెలకి కేజీ వరకు నెయ్యి వస్తుందా. ఇప్పుడు మనకి ఒక నెలకి అయ్యే ఆ పాల ఖర్చులోంచి మనం తయారు చేసుకున్న పెరుగు అలాగే ఈ నెయ్యి ఖర్చులు తీసేసామనుకోండి, పాలు ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి చూసుకోండి. అలాగే నేను టీచర్గా వర్క్ చేసేటప్పుడు పనమ్మాయిని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇక ఏ జాబు చెయ్యట్లేదు కదా, ఇంటి దగ్గరే ఉన్నాను. ఇప్పుడు ఆ పనమ్మాయిని మానిపించేశాను.
ఆ పనమ్మాయికి 1500 ఇచ్చేదాన్ని. ఆ 1500 కూడా నాకు మిగిలినట్టే కదా.
ఇక అలాగే మాకు దోబి ఏమీ సపరేట్గా ఉండరండి. ఇంట్లో బట్టలు నేనే ఉతుకుతాను, ఐరన్ కూడా మేమే ఇంట్లో చేసుకుంటాము. ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తెలివిగా డబ్బుని పొదుపు చేసుకుని సంపాదించవచ్చు.
నేను చెప్పేవన్నీ కూడా హౌస్ వైఫ్స్కి మాత్రమేనండి. జాబ్ చేసే వాళ్ళు మాత్రం వాళ్ళకి దొరికే కొంచెం టైం కూడా రెస్ట్ తీసుకోకపోయారనుకోండి, సేవింగ్ చేస్తున్నాము అనుకున్న ప్రతి రూపాయి కూడా మీరు హాస్పిటల్కి ఖర్చు చేయాల్సి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జాబ్ పరంగా ఉన్న టెన్షన్స్ అన్నీ తొలగిపోవాలంటే ఇంటికి వచ్చిన తర్వాత కాస్త రిలాక్స్ అవసరమండి. ఈ పనులన్నీ పెట్టుకుంటూ కూర్చున్నారనుకోండి, లేనిపోని తనలో ఎక్కువైపోతుంది. ఆ పేపర్స్ అవి కడతారు కదండి పురుకోసలు అవి కూడా నేను మొక్కలకి యూజ్ చేసుకుంటానండి. ఇంకా తర్వాత ఇక్కడ చూపించేవి నెలకి సరిపడా క్లీనింగ్ పర్పస్ అనమాట. అంటే ఉంటాయి కదండి సోప్స్ అని, సర్ఫ్స్ అని, అలాగే లైజాలు, నెక్స్ట్ ఇది వచ్చేసి కోలిను సోప్స్, గిన్నెలు తోమే సోప్స్, ఇవన్నీ కూడా ఒకేసారి నెలకి సరిపడినన్ని తెచ్చుకొని పెట్టుకుంటే మనకి నెలకి ఎంత అవుతుందో ఒక ఐడియా వస్తుంది. Okay my dear family members, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.